హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అదేంటో కాదు, munagaku pappu. ఈ మునగాకుతో ఎన్ని లాభాలో మీకు తెలుసా అండి? ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన చర్మాన్ని, జుట్టుని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మన శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీని తగ్గించడానికి కూడా సహాయపడుతుందండి. అంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. కనీసం రెండు మూడు సార్లు అయినా మన డైలీ రొటీన్లో తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెసరపప్పు కూడా తీసుకున్నాను అనమాట. ఏమైనా రాళ్ళు రప్పులు ఉంటే తీసేసుకుని ఒక గంట పాటు నీళ్ళు పోసేసి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా మా చెట్టు ములక్కాడ అయితే తీసుకున్నాను. ఈ ములక్కాడ క్వాంటిటీ ఏం లేదండి, ఒక కప్పు వరకు తీసుకుంటే చాలు. లేదంటే మన చేత్తో రెండు గుప్పెళ్ళు అనమాట. నీట్గా కడిగేసుకోండి. అసలు మునగాకు మీద వాటర్ అనేది అసలు నిలవండి. మనం ఇలా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మన కందిపప్పు కూడా నానిపోయి ఉంటుంది కదండి. ఇక్కడ మీరు పెసరపప్పు వద్దనుకుంటే కందిపప్పుతోనే చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం హెల్తీగా ఉండటం కోసం పెసరపప్పు కూడా తీసుకున్నానండి. ఇలా కడిగేసి రెండు ఉల్లిపాయ బద్దలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, పిక్కల చింతపండు కూడా వేసుకోండి.
మూడు.
నేను టమాటా వేయట్లేదండి, దాని బదులు చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే పక్కన ఉంచుకున్న మునగా కూడా ఇందులో వేసేసుకొని ఇవన్నీ మునిగే వరకు ఒక గ్లాసు లేదా రెండు గ్లాసుల వాటర్ వేసేసి ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. మనకి పప్పు అంతా మునగాకు కలిసి చక్కగా ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఒకసారి రుబ్బేసుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత మీకు ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం వేసుకోండి. ఈ పప్పుని ఒక గిన్నెలోకి తీసేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న కడాయి స్టవ్ మీద పెట్టేసుకుని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. పప్పులో ఎండుమిరపకాయ నంచుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నాకు ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి తాలింపులోవి, అవి కూడా వేసేసుకున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకొని ఇవన్నీ చక్కగా వేగిపోవాలన్నమాట. వెల్లుల్లి దంచి పెట్టుకుని వేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పప్పులో తాలింపు వేసుకుంటే అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇంకా తోటకూర, చుక్కకూర వీటన్నిటికంటే కూడా munagaku pappu the best అనమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.